సైదాపురం మండలం ఉద్యోగులు మానసిక ఆరోగ్య ఒత్తిడి అధిగమించేందుకు వ్యాయామం డాక్టర్లు అవగాహన. జిల్లా పరిషత్ పంచాయతీరాజ్ ఉద్యోగులు సర్వే గ్రామాల అభివృద్ధి పనులు నిత్యం తలమునకలై ఒత్తిడితో ఆరోగ్యాలు కాపాడుకునేందుకు జిల్లా పరిషత్ సీఈఓడి డిప్యూటీ సీఈఓ ఆదేశాలతో ఫిజియోథెరపీ వ్యాయామం సూచనలపై అవగాహన సైదాపురం కమ్యూనిటీ భవనంలో ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ ఆధ్వర్యంలో జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిజియోథెరపీ వ్యాయామం ఉద్యోగులకు ఎంతో ఉపయోగకరమన్నారు.
సార్ గారిని చేస్తారు. కానీ ఈ దీంట్లో ఏంటంటే సైదాపురం మండలం అనేది ఎక్కువగా ఉండదు. కాబట్టి ఆ రకంగా మేము అదృష్టవంతులు, మాకు బాగా కోఆపరేట్ చేస్తూ ప్రగతి ఒత్తిడిలో ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఆయా శాఖలకు సంబంధించి చాలా చాలా పనులు ఉన్నాయి. ఒక్క టాస్క్ కాదు, మల్టీ టాస్క్. కొద్దిమందే చేస్తున్నాం. కొద్దిమంది చేయడం వల్ల ఏంటంటే అసలే మనకి స్టాఫ్ తక్కువ, కొద్దిమంది వారు నా వయసు దానికి అలాగే చిన్న చిన్న వ్యాయామాలు చేస్తే మన ఒత్తిడి దూరం అవుతుంది. వీటన్నిటి దృష్ట్యా నిద్రలేమి అది స్టార్ట్ అయితే చాలు, ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. బీపీలు కానీ షుగర్లు కానీ ఎప్పుడైతే ఒత్తిడి అభినందనలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నా. తక్కువ స్టాఫ్ అయినప్పుడు ఏంటంటే మన మండలం చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా సచివాలయం స్టాఫ్ని. ఈరోజు సైదాపురం మండలంలో ఫిజియోథెరపీకి సంబంధించి చిన్న కోచింగ్ ట్రైనింగ్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గౌరవ సీఈఓ మేడం గారు, డిప్యూటీ సీఈఓ మేడం సార్ గారు ఆదేశాలతో ఈరోజు ఇక్కడ చిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన సచివాలయ సిబ్బంది కానీ పంచాయతీ సెక్రటరీలు కానీ కొంచెం పని ఒత్తిడి ఎక్కువ ఉండడం, అదేవిధంగా వివిధ సర్వేలు ఏంటంటే ఇళ్ళు తిరగడం, వీటి వల్ల ఏంటంటే శారీరక శ్రమ మానసిక శ్రమ రెండు కూడా కొంచెం ఎక్కువగా ఉంటున్నాయి. దీన్ని ఈ ఒత్తిడి తగ్గించేదానికి, అదేవిధంగా వాళ్ళకున్న శారీరకంగా చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకున్న దానికోసం ఈరోజు ఫిజియోథెరపీకి సంబంధించిన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ థెరపీలో ఇద్దరు ఫిజియోథెరపీ డాక్టర్లు మన మండలానికి విచ్చేసారు. విచ్చేసి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా చిన్న మిషనరీ పరికరాలు ఉపయోగించి ఏ విధంగా చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకోవాలి, అదేవిధంగా మనకున్న ఒళ్ళు నొప్పులు కానీ లేదా బాడీ పెయిన్స్ ఇట్లాంటివి ఏదైనా కూడా చిన్న చిన్నటివి ఏ విధంగా సులభతరంగా దాన్ని నివారించుకోవచ్చు. వాళ్ళు డెమో ఇచ్చి మనకి చాలా విపులంగా వివరించడం జరిగింది. ఈ ట్రైనింగ్ అనేది అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉందనేసి నేను అభిప్రాయపడుతున్నాను. కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని కొంచెం శారీరకంగా ఫిట్గా ఉంటారని, అదేవిధంగా ఏ విధమైన ఆహారం తీసుకుంటే ఎట్లా ఆరోగ్యకరంగా ఉంటారనేది కూడా వాళ్ళు వివరించడం జరిగింది. వీటన్నిటిని ఆచరణలో పెట్టి మనం ఫిట్గా ఉండి ఎప్పుడు కూడా అంటే ఆరోగ్యవంతమైన మనిషి అన్ని రకాల పనులు చేయగలడు అనమాట. కాబట్టి మన ఉద్యోగ ధర్మం సక్రమంగా నిర్వర్తించాలంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ ప్రక్రియ వల్ల మనం ఆరోగ్యవంతులుగా తయారయ్యి ఉద్యోగ విధుల్ని మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.